గురువులు బాధ గురువులు, బోధ గురువులు, బాధ పెట్టే గురువులు ఉంటారు. ఏదో డబ్బిస్తే నీకు ఉపదేశం చేస్తాను, లేకపోతే నువ్వు బాగుపడవని మాయమాటలు చెప్పి అధోలోకాలకు పంపించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు అనుకూలంగా శిష్యులు వస్తే నువ్వు బాగుపడతావు, లేకపోతే బాగుపడమని భయాందోళన చేసి అధోపాతాళ లోకానికి పంపే వాళ్ళు ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. బోధ చేస్తారే కానీ ఆచరించరు, అలాంటి గురువులు ఉంటారు సుమా. సద్గురువులు ఆచరించిందే చెప్పుతారు, చెప్పిందే ఆచరిస్తారు సద్గురువులు. ఆ సదా సర్వేశ్వరుని ధ్యానం చేస్తూ సర్వేశ్వరుని యొక్క సాక్షాత్కారాన్ని పొంది సదా బ్రహ్మానంద సుఖంలో, ఆ బ్రహ్మానంద సుఖంలో ఓలలాడుతూ అట్టి బ్రహ్మ సుఖమును పొందాలి. ఆ బ్రహ్మానంద సాగరంలో తన శిష్యులు కూడా తాను పొందినటువంటి బ్రహ్మ సుఖమును అనుభవించాలని అట్టి మార్గమును ఉపదేశం చేస్తాడు గురుదేవులు.